సినిమా ఇండస్ట్రీలో వరుస విషాదకరమైన సంఘటనలు. ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులను కోల్పోతూ ఉన్నాము. అంతేకాదు, ప్రముఖ నటులుగా మరియు అంతేకాకుండా దర్శకులుగా కీర్తి ప్రతిష్టలు గడించిన సినిమా రంగంతో విడదీయరాని అనుబంధాన్ని ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వారి సినీ సెలబ్రిటీల ఇంట విషాదాలు అంటూ వచ్చిన వార్తలు కూడా ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేశాయి. మరి ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. కొన్ని దశాబ్దాలుగా దక్షిణ భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గొప్ప దర్శకుడిగా కీర్తి ప్రతిష్టలు గడించడం మాత్రమే కాదు, ఇలాంటి క్లాసికల్ సినిమాలు తీయాలి అంటే ఆయన తర్వాత ఎవరైనా అని ఎంతో మందికి ఇన్స్పిరేషన్ గా నిలిచిన ప్రముఖ సినీ సెలబ్రిటీ. అలాంటి సినీ సెలబ్రిటీ ఇంట విషాదం ఏర్పడ్డది. ఆయన తన కళ్ల ముందే తన కొడుకుని కోల్పోయి కన్నీరు మున్నీరు అవుతున్న ఆయన. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటయా అంటే, మరి ఆ ప్రముఖ సినీ సెలబ్రిటీ కొడుకు కూడా తమిళ మరియు మలయాళ చిత్రసీమ రంగంలోకి నటుడిగా అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో హీరోగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా రాణిస్తూ చిత్రసీమ రంగానికి సుపరిచితుడిగా మిగిలిన వ్యక్తే. మరి ఇంతకీ ఎవరబ్బా అని అనుకుంటున్నారా? ఎవరో కాదండి, మనోజ్ కుమార్ భారతీ రాజా. ఇక మనోజ్ కుమార్ భారతీ రాజా అని పేరు చెప్పగానే మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఈ హీరో బ్యాక్గ్రౌండ్ ఏంటో. అవునండి, మీరు అనుకుంటున్నదే అక్షరాలా నిజం. భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ గొప్ప దర్శకుడిగా కీర్తి ప్రతిష్టలు గడించి ఇలాంటి క్లాసికల్ సినిమాలు సున్నితమైన సన్నివేశాల్లో నటిస్తూ ఎంతో చక్కని హావభావాల్ని నటుల చేత ప్రదర్శింపచేస్తూ ఇలాంటి సినిమాలు తీయాలి అంటే ఈయన తర్వాతే ఎవరైనా అని కీర్తి ప్రతిష్టలు గడించిన భారతీ రాజా గారి కొడుకు. అవునండి, మనోజ్ కుమార్ భారతీ రాజా తండ్రి దర్శకుడుగా సినిమా రంగాన్ని ఒక ఊపు ఊపేస్తున్న రోజుల్లోనే అసిస్టెంట్ డైరెక్టర్ గా తన కెరియర్ ని ప్రారంభించాడు. ముందు తమిళ్లో ఎన్నో సినిమాలకి అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసి సినిమా రంగంలోనూ చిత్ర నిర్మాణంలోనూ చిత్ర దర్శకత్వంలోనూ ఎన్నో మెళకువలని సంపాదించిన ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తన తండ్రి దర్శకత్వం వహించిన తాజ్ మహల్ సినిమాతో తమిళ చిత్రసీమ రంగంలోకి హీరోగా అడుగుపెట్టాడు. నటించిన మొదటి సినిమాతో నటుడిగా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఎందరో విమర్శకుల ప్రశంసలు కూడా అందుకున్నవైన. ఇక ఆ తరువాత ఎన్నో సినిమాల్లో హీరోగాను, లీడ్ యాక్టర్ గాను, సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా తమిళ చిత్రసీమ రంగంలో మంచి గుర్తింపు. అలాంటి మనోజ్ కుమార్ సముదిరం, కాదల్ పొక్కల్, ఆలీ అర్జున, వర్షుల్లేల వసంతం, ఎర్ర నీలం, అన్నకోడం, బేబీ వంటి సినిమాల్లో నటించాడు. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఇతడు కేవలం తమిళ చిత్రసీమ రంగంలో మాత్రమే కాదండి, మన తెలుగు ప్రేక్షకులకు కూడా సుపరిచితుడు. అది ఎలాగబ్బా అని అనుకుంటున్నారా? అతడు నటించిన వర్షుల్లేల వసంతం అన్న సినిమాని తెలుగులో మంచివాడు అన్న పేరుతో డబ్ చేయడం జరిగింది. ఇక అలా ఇతడు హీరోగా మరియు నటుడిగా తెలుగు చిత్ర ప్రేక్షకులకి కూడా సుపరిచితుడు అని చెప్పాలి.
అలా తమిళ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో హీరోగా, లీడ్ యాక్టర్ గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా రాణిస్తూ మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే తనతో పాటు కలిసి నటించిన హీరోయిన్ అయిన నందనతో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నాడు. మనోజ్ భారతిరాజా మాత్రమే కాదు, అతడి భార్య కూడా మలయాళ, తమిళ చిత్రసీమ రంగంలో హీరోయిన్ గా రాణించిందండి. అంటే ఆ విధంగా చూసుకున్నట్లయితే భారతీరాజా కొడుకు మాత్రమే కాదు, భారతీరాజా కోడలు కూడా చిత్రసీమ రంగానికి చెందిన హీరోయిన్ అనమాట. ఇదిలా ఉంటే మనోజ్ మరియు నందనాలకి ఇద్దరు కూతుళ్లున్నారు. ఇక మనోజ్ ఆరోగ్య విషయంలోకి వెళ్ళినట్లయితే ఈ మధ్య కాలంలోనే గుండెకు సంబంధించిన వ్యాధితో బాధపడుతూ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్లుగా వార్తలు వినిపించాయి. అయితే అకస్మాత్తుగా కార్డియాక్ అరెస్టుతో ఆయన కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్ కి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే టాలీవుడ్ ఇండస్ట్రీ, ఇటు తమిళ్, మలయాళ చిత్రసీమ రంగానికి చెందిన ఎందరో సినీ ప్రముఖులు పరుగు పరుగున భారతీరాజా ఇంటికి తరలి వెళ్లి ఆయనకి ధైర్యాన్ని చెప్తూ ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్న వైనం. భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ దర్శకులుగా ఇటు తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషకులు ఎన్నో సినిమాలకి దర్శకత్వం వహించి అందరికీ దగ్గరైపోయిన భారతీరాజా గారు ఆయన తన కొడుకుని కోల్పోవడం నిజంగా దురదృష్టం. మరి ఇలాంటి నేపథ్యంలోనే విషయం తెలిసిన వెంటనే సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఓ పక్క సినిమా ఇండస్ట్రీకి చెందిన ఎందరో సన్నిహితులు, మరో పక్క అభిమానులు ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్న వైనం. అదండి అసలు సంగతి. అలా ఆ విధంగా చిత్రసీమ రంగం ఓ నటుడిని కోల్పోయింది. మరి ఇంతటి విషాదం నుండి భారతీరాజా గారు మరియు ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని మరియు మనోజ్ భారతీరాజా ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.